నమస్కారం సార్.
సార్ నమస్కారం సార్.
ఎక్కడి నుంచి సార్ మీరు?
నిజామాబాద్ జిల్లా బాల్కొండ సార్ మాది.
మీ ఏ సమస్య గురించి అని వచ్చారు సార్?
సమస్య అంటూ మొదటి నుంచి నేను చిన్నప్పటి నుంచి అదే సమస్య. పది యాభై తొమ్మిది సంవత్సరం కింద అల్లకొండ అల్లయ్యకొండ వీళ్ళిద్దరు పరిపాలించారు. అల్లయ్యకొండ అల్లకొండ అని కోట ఉంది. అయితే నేను చిన్నప్పుడు సెవెంత్ క్లాస్ ఉన్నప్పటి నుంచి అమెరికా నుంచి ట్రాకులు వచ్చిండ్రు. మా సార్లు తీసుకుపోయిన మమ్మల్ని అల్లకొండ కిల్లకు వచ్చిండ్రు వచ్చిన పోదాం అనంతరం పోయినాం. అప్పటి నుంచి నా మనసులో పడ్డది, ఈ కిల్లా ఏంది, కిల్లా పరిస్థితి ఏంది, కిల్లా ఎవరు పరిపాలించిన అనుకొని ఇంటర్మీడియట్లో కూడా నేను చరిత్ర అని చెప్పేసి హిస్టరీ తీసుకున్నా సబ్జెక్టు. డిగ్రీలో అదే చేసిన, పీజీ కూడా ఎంఏ పీజీ కూడా చరిత్ర పరిశోధిక అది సబ్జెక్ట్ తీసుకున్నా. ఇప్పుడు ఏం చేసినంటే బాల్కొండ కిల్లాకు అభివృద్ధి చేయాలా, ఏ విధంగా అభివృద్ధి చేయాలా, ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ పురావస్తు శాఖ డిపార్ట్మెంట్ ద్వారా ఈ కిల్లని మరమ్మతులు చేస్తే కనీసం నెక్స్ట్ వాళ్ళ జనరేషన్కు పిల్లలకు ఉపయోగపడుతుందని చెప్పేసి నేను విజ్ఞప్తి చేసిన. గత మూడు నెలల కింద కూడా మీ ద్వారానే ప్రభుత్వానికి విన్నతి వెళ్ళింది. రిప్రజెంట్ చేస్తే వాళ్ళు ఒక జవాబు ఇచ్చిండ్రు. మరి డబ్బులు లేవు, మా జీతాలు డబ్బులు లేవు, ఇంకా ఆ పని ఎక్కడ పెట్టుకుంటామని అంటున్నారు. నేను కూడా అడుగుతున్నా, ఏదో ప్రాజెక్టు కడుతున్నారు, కుంగిపోతున్నాయి. మరి ఇది ప్రాజెక్టే కదా, ఇది పబ్లిక్ ఉపయోగపడే ప్రాజెక్టే కదా, వచ్చే పిల్లలకు ఆహా బాల్కొండ కిల్లా ఉందని ఇప్పుడు అనుకుంటున్నాం. రామశిల్కలు లేవు, పిల్లలకి ఏం చెప్తున్నాం బుక్కులా, ఇది రామశిల్క ఇట్లా ఉంది, ఈ పులి ఇట్లా ఉంది అని చెప్పుకుంటున్నాం. రేపు ఫ్యూచర్లో కూడా బాల్కొండ కిల్లా ఉండనట అని అనుకుంటారు. కనుమరిగిపోతుంది చరిత్ర అనేది, కనుమరిగిపోతుంది. నేను ఒకటి అంటున్నా, ఎంత కష్టమైనా ఎన్ని ఖర్చు అయినా నా సొంతంగా నేను ఒకటే పోరాడుతున్నా, దానికి మరమ్మతులు చేయాలా. పది కోట్లతోని ఇంతకుముందు ఈ మన దోమకొండ కిల్లని చిరంజీవి కేంద్ర మంత్రి ఉండే, పర్యాటక శాఖ మంత్రి ఉండే, యాభై కోట్లతో ఖర్చు పెట్టి ఇవాళ దోమకొండ కిల్లా మంచి మంచి డెవలప్ అయింది. కామారెడ్డి జిల్లా ఉంటుంది. మరి బాల్కొండ కిల్లా దోమకొండ కూడా పెద్దది, పది యాభై సంవత్సరాల కింద కిల్లాది, దాని నుంచి ఎవరు పట్టించుకుంటలేరు. నా ఆవేదన కూడా ఏంటంటే కిల్లాకు మరమ్మతులు చేయండి. మీరు ప్రభుత్వ కుంభ ప్రభుత్వం కుంభకోణాలు చేస్తున్నారు, అబ్జ కబ్జాలు చేస్తున్నారు.
సార్ మనకు
మరి ఇలాంటి కార్యక్రమాలు చేపట్టాలని నా ఉద్దేశం.
మనకు వస్తున్న కొన్ని వార్తల ప్రకారం చూసుకుంటే సార్, ఇప్పుడు ఆ కిల్లాలో కొంతవరకు ఆక్రమణ జరిగిందని చెప్పేసి వార్తలు వినిపిస్తున్నాయి, ఎంతవరకు వాస్తవం సార్ అది?
కిల్లాకు ఊరు చుట్టూ కందకం ఉంటుంది ఒకటి. ఆ కందకం అనేది మొత్తం ఆక్రమణ అయిపోయింది, కందకం లేకుండా పోయింది. డెబ్బై శాతం కందకం ఆక్రమణ గురైంది. ఇరవై శాతం మాత్రం కిల్లా ఉత్తర భాగంలో కొన్ని నీళ్లు ఉండి కందకం ఉంది. అందులో కొన్ని విష జంతువులు కూడా ఉన్నాయి, మొసళ్ళు కూడా ఉన్నాయి. పురావస్తు శాఖ నుంచి రీజనల్ జెండర్ కర్నూలు నుంచి వచ్చి చూసిండ్రు, ఫోటోలు తీసుకున్నారు. మరి డెబ్బై శాతం కబ్జా అయిన వాటిలో భవంతులు నిర్మించారు. ప్రభుత్వం ఒకటి ఒకటి ఆదాయం కావాలంటే ఈ అల్లి ఇల్లీగల్గా నిర్మించినటువంటి భవనాలని కొంత అమౌంట్ వేసి వాళ్ళ ద్వారా ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. అది కూడా నేను చెప్తున్నా, ఇది ఎంత కబ్జా చేసిండు సార్, దీని కొంత అమౌంట్ మీరు పనిష్మెంట్ కింద ఇస్తే వాళ్ళు డబ్బులు ఇస్తారు, ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. ఆ ఆదాయం తోని కిల్లా అభివృద్ధి చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
అధికారులు ఏమంటారు?
అధికారులు ఏమంటే మేము ఏం చేస్తాం సార్, మొత్తం ఏమవుతుంది, మొత్తం ఏం కాదు, ఇప్పుడు దాని గురించి మాకు జీతాలు లేవు అంటున్నారు. ఇక మేము ఏం చేయాలో చెప్పండి, అర్థం కాకుండా.
అసలు జరుగుతుందని చెప్పేసి అనిపిస్తుందా సార్? అప్పుడు చిరంజీవి దోమకొండ వేసారు అని చెప్పేసి అంటున్నారు కదా సార్ పర్యాటక మంత్రిగా. లాస్ట్ టైం ఉన్నప్పుడు లాస్ట్ టైం కిషన్ రెడ్డి ఇలా ఏమైనా చేసారు సార్, దీని గురించి ఏమైనా పట్టించుకున్నారు?
అయితే ఒకటి ఏంటంటే ఇంత పోరాటం చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు భూములు కబ్జా కాకుండా ఉన్నాయి, భయమైంది. Narsing Rao రిపోర్టరు కాబట్టి ఆయన ఏ ఏమైనా కబ్ కబ్జా చేస్తే మా ఎమ్మడ పడతా అని చెప్పి భయం ఉంది. ఎంఆర్ఓ కూడా కొంచెం మంచి ఎంఆర్ఓ ఉన్నాడు శ్రీధర్ అని, ఆయన కూడా మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు. సరే అవన్నీ మేము పట్టించుకోమంటున్నారు. ఒక ఇష్యూ వచ్చింది, కిల్లకు సంబంధించిన కందకం దున్నితే సార్ దృష్టికి తీసుకెళ్తే దాన్ని ఆపి ఆపేసిండ్రు. అది ఇప్పటికీ కబ్జా కాలేదు. నేను అదే అంటే అలాంటి అధికారులు మాకు కావాలా, కిల్లా అభివృద్ధి కావాలా, వచ్చే జనరేషన్కు దానికి పడాలని చెప్పి కోరుకుంటున్నాను.
ప్రభుత్వం సానుకూలంగా స్పందిస్తుంది స్పందిస్తుందని చెప్పేసి మీకు అనిపించిందా సార్? ఇంతవరకు
ప్రజలు మాత్రం బాగా స్పందిస్తున్నారు, మంచి పని చేస్తున్నారు Narsing Rao అంటున్నారు. కానీ ఎవరు కూడా నాతో సపోర్ట్ చేయడం లేదు.
ప్రభుత్వం
అంతే మాకేమవుతుందో, మేమేం తప్పు చేసి మా తప్పులు బయట కడస్తాయి అని చెప్పేసి దాన్ని కొంచెం భయపడుతున్నారు. ఒక్క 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 వ్యక్తిగా నేను పోరాడుతున్నాను. నాతో పాటు ఇప్పుడు ఈ ప్రస్తుత నిన్నటి దాకా ఒక యాభై మంది యూత్ తయారైనరు. మీరు పోరాడిస్తారు, మేము చేస్తాం, మేము మేము ఎంబటుంటామని అంటున్నారు. నేను పోరాడేది ఒకటే, ఫైట్ చేసేది లేదు, ఏం చేసేది లేదు. కాకపోతే పోరాడతా, రిటర్న్లో మాత్రం లెటర్ ఇస్తూ కేంద్ర మంత్రి దాకా మీరు లెటర్లు ఇస్తూ మాత్రం పోరాడతా. ఇప్పుడు నేను బుక్ కూడా రాసిన, మీరు చూసిన రోజు అల్లకొండ ఊరు ఉద్యమం ఐదు వేల ప్రసిద్ధి అని చెప్పేసి బుక్ కూడా రాసిన. ఆ బుక్లో మొత్తం చరిత్ర ఇచ్చిన, ఏమని బాల్కొండలో ఏ విధంగా ఏ విధంగా ఈ కిల్లా ఉండే, ఏ విధంగా చరిత్ర ఉండే, దానికి సంబంధించిన ఆన ఆనవాళ్ళన్నీ ఈ బుక్లో మ్యాప్ ఇవ్వడం జరిగింది, బుక్ చరిత్ర ఇవ్వడం జరిగింది. ఇది రేపు ఫ్యూచర్లో పిల్లలు చదువుకుంటారు, పిల్లలు తెలిసిపోతుంది.
తెలంగాణ సంస్కృతి
ఇది చాలా మంచి నాలెడ్జ్గా ఉన్నటువంటి బుక్. ఈ బాల్కొండలో లెవెన్ not eleven fifty వన్లో ఫిఫ్టీ నైన్లో శ్రీ నిమిషాంబాదేవి పురాతన ఆలయం ఉంది. ఇప్పుడు నిమిషాంబాదేవి ఆలయాలు మొత్తం రాష్ట్ర వ్యాప్తంలో అన్నీ అయినాయి. కానీ ఈ బాల్కొండలో అల్లకొండ అంటారు గ్రామంలో పది యాభై తొమ్మిదిలో పంచలోహ విగ్రహం ఉంది, విశిష్టమైనటువంటి విగ్రహము.
మంచిలో
ఆ విగ్రహాన్ని ఎవరైనా దర్శించుకుంటే కళ్ళతో చూస్తే వాళ్ళకు అనుకున్న కోరికలన్నీ ఆమెనే తీరుస్తుంది. అలాంటి ఆలయానికి కూడా నేను ఏమంటున్నా అంటే ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వస్తున్నారు, హైదరాబాద్ నుంచి కూడా వస్తున్నారు, అన్నదానం చేస్తున్నారు.
చరిత్ర కలిగిన ఆలయం.
అక్కడ ఉండడానికి నిల్వ నీడలేదు, పక్కల అన్ని ఇల్లు ఉన్నాయి. ఎక్కడన్నా ప్రభుత్వం కేవలం దేవాదాయ శాఖ వాళ్ళు కొంత నిధులు ఇస్తే కళ్యాణ మండపం అవుతుంది. దాని భూమి కూడా ఉంది, దానికి ఫౌండేషన్ కూడా వేసినాము, మేము సొంతంగా ఖర్చు పెట్టి వేసినాము. మా అంతా మా భక్తులందరూ చేసి ఒక మూడు లక్షలతో దాని ఫౌండేషన్ కూడా వేసుకున్నాము. దేవాదాయ శాఖ కొంత స్పందించి మాకు ఒక పదిహేను లక్షలు ఇస్తే అక్కడ ఉండటానికి ఒక కళ్యాణ మండపం రూపంలో ఒక షెడ్యూల్ లాగా ఉంటుందని చెప్పి నేను కోరుకుంటున్నా. దయచేసి ఈ విషయాన్ని మీరు దేవాదాయ శాఖ దృష్టి తీసుకోవాల్సిందిగా కోరుతున్నా.